ఇనుప రాడ్స్ ఉంటాయిగా, దాన్ని కట్ చేయొచ్చు. ప్లస్ ఈ స్ప్రెడర్ ఉపయోగించి మనకు వీలైన ప్రదేశంలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా ఇళ్ళలో కనుక చిక్కుకోపోయారు, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, లేకపోతే ఇంకేదో జరిగింది, వాళ్ళు రాలేని పరిస్థితిలో మనం వాళ్ళని పోయి రక్షించాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు మనం డోరు డోర్కు ఒక హోల్ చేసేసి మనం ఆ డోర్ని పలగొట్టేసి స్ప్రెడర్ ద్వారా మన లోపలికి వెళ్ళి మనం రెస్క్యూ చేయొచ్చు. సో ఇది వచ్చేసి టూల్ ఏంటంటే ఒక ప్రాణాన్ని కాపాడని కోసం తయారు చేసింది. ఇది చాలా సింపుల్ గా వాడొచ్చు. ప్లస్ ఇది హెవీ టూ హెవీ టూల్, దీని వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఎలక్ట్రిక్ కాబట్టి ఇది ఒక బ్యాటరీ ద్వారా పనిచేస్తుంది. బ్యాటరీ ఏం బ్యాటరీ అంటే లిథియం అయన్ బ్యాటరీ. సో ఇది వచ్చేసి చాలా ఈజీగా ఇక్కడ ఒక స్టార్టింగ్ బటన్ ఉంటుంది. ఈ స్టార్ట్ బటన్ ఆన్ చేసినట్టు ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోద్ది. ఒకసారి చూడండి, ఈ యొక్క దీని ఈ ఈ బటన్ హ్యాండిల్ చేస్తూ మన థంబ్ ఫింగర్, ఇండెక్స్ ఫింగర్ తోటి ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ విధంగా మనం దగ్గరికి చేసి కంపేర్ చేసుకోవచ్చు. సో ఈ ఈ టూల్ వచ్చేసి ఈ టూల్ వచ్చేసి ఒకసారి చూడండి ఏ విధంగా స్ప్రెడ్ అయిపోయిందో.
ప్రింట్.
ఇట్లా ముసలి నోరులాగా ఇట్లా తెరుచుకుంది. మళ్ళీ మనం ఇది ఏంటి అంటే ఆ ముసలి నోరులాగా ఇది దగ్గరికి అయిపోయింది. ఇగో ఇక్కడ రెండు టూల్స్ అవపడుతున్నాయి. ఈ టూల్ ఉపయోగించేసాము కటింగ్ కటింగ్ చేయొచ్చు. ఈ టూల్ ఉపయోగించేసాము స్ప్రెడ్ చేయొచ్చు. అర్థమవుతుందా? కార్ యాక్సిడెంట్లు మెయిన్ గా యాక్సిడెంట్లు అయ్యి వెహికల్స్ నుగ్గు అయినప్పుడు అందులో ఏమన్నా బాడీస్ కానీ లేకపోతే పేషెంట్స్ కానీ ఉన్నట్లయితే వాళ్ళని తొందర తొందరగా వెలికి తీయని కోసం, టైం సేవ్ చేసుకోవడం కోసం ఇది వాడతారు. ఎందుకంటే టైం సేవ్ చేసేది ప్రాణం కదా. ప్రాణం యాక్సిడెంట్ అయినప్పుడు ప్రాణం చాలా తక్కువ టైం ఉంటుంది కాపాడని కోసం. సో ఆ విధంగా దీన్ని వాడతారు. ఇది వచ్చేసి చాలా అద్భుతమైన టూల్. ఓకే అండి, thank you.